హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను మీకు ఒక మంచి స్నాక్ రెసిపీ చేసి చూపిస్తున్నాను. మనకి స్వీట్ షాపుల్లో కన్నా ఇంట్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేసుకోండి. మనం బయట నుంచి తెచ్చుకుంటాం కదా, అలా తెచ్చుకునే బదులు ఇంట్లోనే ఇలా సింపుల్గా ఏ విధంగా అయితే కార్న్ఫ్లాక్స్, జీడిపప్పు, పల్లీ మిక్చర్ చేసుకోవచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ఎండింగ్ వరకు అయితే చూడండి, అసలు స్కిప్ చేయకుండా అయితే చూడండి. రెసిపీ చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి మీరే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఫాస్ట్గా కూడా అయిపోతుంది మనకి మిక్చర్ అనేది. ముందుగా సింపుల్గా మీకు టిప్ కూడా చెప్తానండి. డైరెక్ట్గా ఆయిల్లో వేసి వేపేయకుండానా మనకి ఇబ్బంది లేకుండా, ఇంకో ఇలా చూసారు కదా, ఇలా కన్నాల జిబ్బు ఉంటుంది కదా, ఈ కన్నాల జిబ్బులోని ఇలా మనం ఆయిల్ మరుగుతుంది కదా, ఆయిల్ మరిగిన తర్వాత జిబ్బు అనేది అందులో పెట్టేసి తర్వాత అందులో పల్లీలు వేసుకొని ఇంకో ఇలా చూసారు కదా, పట్టికత్తి ఇలా పట్టుకొని అంటే మనకి చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. నేనైతే ఒక కప్పు పల్లీలు అయితే తీసుకున్నానండి. కప్ కప్పున్నర పల్లీలు అవి చూసారు కదా, చిన్న కప్పు అనమాట. మీ ఇష్టం అండి, పల్లీలు ఇంకా ఎక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు అనమాట. మిక్చర్లో ఏదైనా సరే క్వాంటిటీ ఇంతే వేసుకోవాలని అయితే ఏం లేదులేండి, మనం వేసుకొని దాన్ని బట్టి కలుపుకోవచ్చు. ఇంకా చూసారు కదా, పల్లీలు అనేవి బాగా ఏగాయి కదా. ఇప్పుడు మనం ఈ పల్లీల్ని ఈ గిన్నె ఒక పెద్ద బౌల్లో అయితే వేసేసుకుందాము. మనం ఎందులో అయితే కలుపుకోవాలనుకుంటున్నామో అందులో వేసుకోవాలండి. ఇంకా చూసారు కదా, ఇప్పుడు వేయించిన పల్లీలు ఇందులో వేసుకుందాం. పల్లీలు వే పల్లీలు వేసుకున్న వెంటనే మళ్ళీ నెక్స్ట్ మనం ఏం వేయించుకొని వేసుకోవాలనుకుంటున్నామో అప్పటి వరకు ఉండకుండా వెంటనే వేడి మీదనండి. మిక్చర్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా వేడి మీదే మనం ఉప్పు కారం అనేది వేసుకోవాలి, అప్పుడే వాటికి పడుతుంది అనమాట. ఇంకా చూసారు కదా, ఇప్పుడు ఉప్పు అలాగే లైట్గా, అంటే మిక్చర్కి సరిపడినంత కాదండి, ఓన్లీ జస్ట్ పల్లీలకి సరిపడినంత వరకు మాత్రమే సాల్టు కారం అనేది వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ తర్వాత సేమ్ అలాగే పెట్టుకొని ఇందులో ఒక కప్పు జీడిపప్పు అయితే వేసుకుంటున్నాను. జీడిపప్పు అనేది మనకి ఇప్పుడు లైట్ బ్రౌన్ కలర్లోకి రావాలండి. చెప్పాను కదండి, క్వాంటిటీ అనేది మిక్చర్కి క్వాంటిటీ అనేది మీ ఇష్టం బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు తీసుకున్న కప్పుతోనే కప్పున్నర జీడిపప్పు తీసుకున్నాను, అలాగే కప్పున్నర పల్లీలు తీసుకున్నాను అనమాట. ఇదిగో చూసారు కదా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఈ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా మనం బౌల్లో అయితే వేసేసుకుందాము. ఇదిగో చూసారు కదా, కలర్ చూసారు కదా, ఈ కలర్లోకి వస్తే మనకి చాలా బాగుంటాయి, కరకరలాడతాయి అన్నమాట జీడిపప్పు అనేది తినేటప్పుడు మనకి.
ఇప్పుడు ఇందులో మళ్ళీ కొద్దిగా సాల్టు, చాలా చిన్నదండి, ఎక్కువ వేసుకోవద్దండి. ఒకటి చెప్తున్నానండి మీకు ఎప్పుడు కూడా, మిక్చర్ చేసేటప్పుడు మిక్చర్లోని సాల్ట్ కానీ కారం కానీ ఎప్పుడూ హెవీగా వేసుకోకూడదు. వేసుకుంటే అది మనకి ఫస్ట్ ఏమనిపించదు కానీ తర్వాత అది స్టోర్ చేసుకుంటాం కాబట్టి మనకి అది బాగా ఉప్పు అనేది ఎక్కువ పట్టేస్తుంది. ఉప్పు ఇంకా చాలా తక్కువ వేసుకోవాలి కాబట్టి అనేది ఉప్పు అనేది మరి ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు లైట్గా ఉప్పు కారం వేసుకొని ఇవి కూడా ఒకసారి ఇలాగా మొత్తం కలుపుకోవాలండి. తర్వాత ఇదిగో నేను చూసారు కదా, ఇలాగ ఒక కప్పు అటుకులు అలాగే ఒక కప్పు కార్న్ఫ్లెక్స్ తీసుకున్నాను. ఇందాక చూపించిన అటుకులు కూడా ఇదే కప్పుతో ఉంటాయండి. నేను ఇంకా డబ్బాలో ఉన్నాయని అలా పెట్టేశాను. ఒక కప్పుతో కార్న్ఫ్లెక్స్ తీసుకున్నాను, అలాగే ఒక కప్పుతోని గిన్నెతో అటుకులు తీసుకున్నాను. ముందైతే ఎప్పుడు కూడా వేయించుకునేటప్పుడు కార్న్ఫ్లెక్సే వేయించుకోవాలండి. లేదు అని అంటే మనకి అటుకులు వేయించుకుంటూ ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేసుకుంటుంది అనమాట. కాబట్టి ఆయిల్ తగ్గిపోతుంది. కాబట్టి అటుకులు ముందు వేయించుకోవద్దండి ఎప్పుడు కూడా. ముందు పల్లీలు, తర్వాత మనం ఏమైనా ఇంకా జీడిపప్పు ఏదైనా వేయించుకోవాలనుకుంటే జీడిపప్పు వేయించుకోవాలి. అందుకే చూసారు కదా, ముందైతే నేను ఎప్పుడు కూడా మిక్చర్ చేసేటప్పుడు కార్న్ఫ్లెక్స్ వేయించుకుంటానండి. మనకు ఆ కార్న్ఫ్లెక్స్ ఆయిల్ అనేది ఎక్కువగా తీసుకో పీల్చుకోదనమాట. అటుకులకు మాత్రం కంపల్సరీగా ఆయిల్ అనేది బాగా పీల్చుకుంటుంది. కాబట్టి ముందు మనం కార్న్ఫ్లెక్స్ కార్న్ఫ్లెక్స్ వేసుకొని వేయించేసుకుందాము. ఇది చిన్నపిల్లలకు కూడా మనకి రెసిపీ అనేది ఇంట్లో చేసి పెట్టడం ఇంకా మంచిది కదండి. మనకు కూడా ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద కూడా తినడానికి కూడా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అంచక మనకు అనుకూడదు మంత్లీ వన్స్ ఇలా చేసుకుని ఒక టూ వీక్స్కి ఇలా సరిపోయే విధంగానా, లేదంటే ఇంకొంచెం తక్కువ చేసుకోవాలంటే వారానికి ఒకసారి అని చేసుకొని ఇంట్లో ఇలా స్టోర్ చేసుకొని ఇంట్లోనే చేసుకోవడం చాలా మంచిది. ఇదిగో చూసారు కదా, కార్న్ఫ్లెక్స్ వేయగానే మనకి పొంగిపోతుందండి. కాబట్టి ఎక్కువసేపు ఉంచకూడదు, మాడిపోతుంది. కార్న్ఫ్లెక్స్ ఇలా వేసి వెంటనే తీసేయాలి, లేదంటే మాడిపోతుంది అనమాట, కలర్ చేంజ్ అయిపోతుంది. ఆయిల్ మొత్తం పోయేంత వరకు ఈ విధంగా అనాలండి. ఇప్పుడు కార్న్ఫ్లెక్స్ కూడా ఇందులో వేసుకుందాం. ఇదిగో చూసారు కదా, వేసాను కదా, వేసిన వెంటనే తీసేస్తాము. ఇదిగో ఒక్క సెకండ్ అంతే, అంతే. తీసిన వెంటనే మనం తీసేసుకోవాలి. ఈ విధంగా కార్న్ఫ్లెక్స్ అంతా కూడా మనం వేసుకోవాలండి. ఇప్పుడు దీని మీద కొద్దిగా కారం వేసుకుందాం మళ్ళీని. ఎందుకు అంటే మామూలుగా మిక్చర్ అంతా చేసేసి ఇప్పుడు జీడిపప్పు, పల్లీలు, కార్న్ఫ్లెక్స్, అటుకులు అన్నీ వేసి అందులో ఉప్పు కారం వేసి మనం కలిపితే ముక్కకి అంతగా అన్నిటికీ పట్టదండి. అదే ఇప్పుడు మనం ఒకటి వేసి అందులో పడితే ఆ వేడున్నప్పుడే ఎప్పుడైనా సరే మిక్చర్ చేసేటప్పుడు వేడున్నప్పుడే మనం ఉప్పు కారం అనేది కలిపితే మనకి పడుతుంది అనమాట.
ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకుందాము, ఉప్పు కారం పట్టేలాగా. ఇప్పుడు అటుకులు చూసారు కదా ఎంత బాగా పొంగినాయో. అటుకులు ఇలా వేసి వెంటనే పొంగిపోతాయండి, ఇంకెంటనే తీసేవచ్చు. ఒక సెకండ్ కూడా ఉంచాల్సిన అవసరం అయితే లేదు మనకి, వెంటనే తీసేయవచ్చండి. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఎలాగుందో తప్పకుండా కామెంట్ చేయండి. ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలాగుందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కాబట్టి మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇందుకు ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా అటుకులన్నీ కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. వేడి మీదే ఉంటాయి కాబట్టి మనం ఇంకా, ఎందుకంటే వేడి బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి పట్టేస్తుందండి, బాగానే ఉంటుంది, సరిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు ఇందులో చాలా లైట్గా ధనియాలు జీలకర్ర పొడి వేస్తున్నానండి నేను. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేవచ్చండి. వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్వాలేదు. ఇందులో నేను ఒక కప్పు పుట్నాల పప్పు అయితే వేసుకుంటున్నాను. ఇదిగో చూసారు కదా. అలాగే కరివేపాకు అండి. నా దగ్గర కరివేపాకు తక్కువే ఉందండి. తక్కువే ఉండడం వల్ల కొద్దిగా ముందు వేసుకున్నాను. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ అంత బాగుంటుంది. ఇదిగో చూసారు కదా. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా మనం వేయించుకొని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా కారం కూడా వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలుపుకుందాం. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి కొద్ది కొద్ది కారం వేసుకొని వస్తున్నాం కాబట్టి ఎక్కువ వేసుకొని అవసరం లేదండి. ఇందాకట్లాగా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి.
ఇదిగో చూసారు కదా, మన మిక్చర్ అనేది రెడీ అయిపోయిందండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఇంటికి ఎవరైనా వచ్చారని అంటే కనుక ఈ మిక్చర్ చేసి పెడితే మనం బయట స్వీట్ షాపుల నుంచి తెచ్చి పెట్టారేమో అని అనుకుంటారండి. అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.